అందరికీ నమస్తే. కార్తీక పౌర్ణమి దీపం ఎలా పెట్టాలి, అసలు ఎందుకు పెట్టాలి దీపం తెలుసుకుందాం. మనకి ఏడాదిలో ఎప్పుడో ఏదో అవరోధం వచ్చి, ఏదో ఇబ్బంది వచ్చి మనం పూజ గదిలో దీపం వెలిగించకుండా ఉంటాం. ఏడాదిలో ప్రతిరోజు కూడా మన దేవుడి గదిలో పూజ మందిరంలో ఇంటి యజమాని దీపం పెట్టాలి. కానీ అది అంత ఏదో ఒక రోజు అవరోధం వచ్చి ఇబ్బంది వచ్చి ఆగిపోవచ్చు. 10 రోజులు 15 రోజులు ఏదో ఇబ్బంది వచ్చి ఆగిపోయినప్పుడు ఆ ఫలితం మనకి దక్కాలంటే, ఆ పాపం పోయి మనకి ఫలితం దక్కంటే ఈ రోజున కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులతో దీపం వెలిగించాలి ఆవు నెయ్యితో. ఇంటి దీపం అంటే పూజా మందిరంలో యజమాని వెలిగిస్తే భార్య పిల్లలు కూడా పూజా ఫలితం లభిస్తుంది. మనం ఏడాదిలో 365 రోజులు ఉంటాయి కాబట్టి ఆ 365 రోజుల ఫలితం దక్కాలని చెప్పి ఈ రోజున ఖచ్చితంగా వెలిగించాలి. భార్య చేసే పూజ భర్తకు మాత్రమే ఫలితం ఉంటుంది. అదే భర్త చేస్తే ఇంటి యజమానిగా అందరికీ వస్తుందన్నమాట. ఏదైనా అడ్డు వచ్చినప్పుడు ఆలయాల్లో చేసుకోవచ్చు. ఈ రోజు చేసే శివపార్వతుల దర్శనం, దీపదానం, ఉపవాసం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఈ రోజున కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు సౌభాగ్యం కోసం, మంచి సంతానం కోసం ఈరోజు శివాలయంలో కొబ్బరి బోండం, గుమ్మడికాయ, పసుపు, కందదుంప ఉన్న మొక్క కోసి తీసుకుని వెళ్ళి గుళ్ళో ఇచ్చి వస్తారు. అలాగే ఉపవాసం ఉండి సాయంత్రం గౌరీ పూజ చేసి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి శివపార్వతులను పూజించి పండ్లు చెలిమిడ నైవేద్యంగా పెట్టి దీపారాధన వెలిగించి అద్దంలో చంద్రుని చూసి ఉపవాసం విరమిస్తారు. చూస్తారు కదా ఫ్రెండ్స్, శివపార్వతుల పూజ ఎలా చేయాలో. కార్తీక పౌర్ణమి విశేష.